హాయ్ అండి, నమస్తే. నేను మీ Yamuna Chowdary. Welcome to our channel. ఈరోజు రెసిపీ టమాటా కర్రీ. ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా టమాటా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక బాండీలో ఆయిల్ వేసుకొని జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకొని ఉప్పు వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటా మగ్గిన తర్వాత పసుపు, కారం, గరం మసాలా, షుగర్ యాడ్ చేసుకొని దగ్గరగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని చివరిలో కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకొని దగ్గరగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇంతేనండి, ఇలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎందుకు చేశానంటే మా ఇంట్లో చిన్న లడ్డు గోపాల్ ఉన్నారు, పేరు మాధవ్. సో మేము సాత్విక్ ఫుడ్డే తింటాము. ఉల్లి వెల్లుల్లి లేని ఇలాంటి రుచికరమైన వంటలు మరెన్నో మీకు పరిచయం చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.